Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
BJP Congress పై కొన్ని విమర్శలు చేస్తుంది. ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ముఖ్యమైన నాయకులు దీపాదాస్ మున్షి గారికి బెంజ్ కారు ఇచ్చారని చెప్పేసి బీజేపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ అంటున్నారు. నిజమే అంటారా?
సరే, ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఆయన గారు కూడా ఏమంటాడు, ఇచ్చే వాళ్ళ విషయం చెప్పండి, తీసుకునే వాళ్ళు వచ్చి అడిగితే చెప్తా, మిగతా వాళ్ళు అడిగితే చెప్పను అంటాడు. అది బయట పెట్టరాదండి. ఏ కారు ఇచ్చిండు ఏంటో తప్పేముంది, ఆధారాలు బయట పెడితే తప్పు ఎవరు చేసినా తప్పేనండి. కానీ ఎవరికో కార్లు ఇచ్చారు, ఇంకో కార్లు ఇచ్చారు, ఇవన్నీ అపోహలు వద్దు మనకి. ఎందుకంటే ప్రభుత్వం ప్రకారంగా వాళ్ళ అధికార ప్రతినిధులు ఎవరైనా వస్తే వాళ్ళని ఆ కార్లో మా మన మన దగ్గరకు వస్తాం, మనం కూడా ఏం చేస్తాం, లిఫ్ట్ ఇవ్వగలుగుతారంటే మన కార్లు ఎక్కిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు జర్నలిస్ట్ కార్లలో తిరిగిండో, ఆయన కార్లు వెనకాల వచ్చాయి ఆయన కారు. మరి అట్లా ఏదో ఫ్రెండ్లీగా వస్తారు ఆయన. వచ్చినంత మాత్రాన రేవంత్ రెడ్డి గారు జర్నలిస్ట్ కార్లు ఎక్కినంత మాత్రాన ఏదో మాట్లాడుకున్నట్టు అవుతుందా, ఏదో చేసినట్టు అవుతుందా? కాదు. అవన్నీ ఆరోపణలు చేయడం సహజం. ఆధారాలు బయట పెట్టండి. ఆధారాలు బయట పెడితే దా దాంట్లో తప్పు జరిగిందా ఒప్పు జరిగిందా అనేది ప్రజలు నిర్ణయిస్తారు కదా. డెఫినెట్గా తప్పది. ఎందుకంటే రేణుకా చౌదరి గారు కూడా గట్టించ ఖండించారు దాన్ని చాలా తీవ్రంగా. వాళ్ళు ఆధారాలు బయట పెట్టడానికి మళ్ళీ వాళ్ళు వీళ్ళు అడిగితే చెప్పడం ఎందుకు, ఈ దోబుచ్చులట్లు ఎందుకు? మా కారు నెంబర్ ఇదని బయట పెట్టరాదండి. అయిపోయి ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం టేకప్ చేయగానే ఆయన చెప్పాడు, విజయవాడ కార్లు కొనిపెట్టుకున్నారని చెప్పిండు. అవి బయటకు వచ్చినా లేవా? అట్లే ఇది కూడా బయట పెట్టండి, ఇబ్బంది ఏముంది? ఎవరు చేసినా తప్పే, తప్పు చేస్తే తప్పది. కానీ అక్కడ తప్పు జరిగిందంటే మీరు ఆధారాలు బయట పెట్టండి. అట్లా
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. telangana లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు కర్ణాటక సూట్ కేసులు telangana కాంగ్రెస్కి వచ్చాయని చెప్పేసి, ఇప్పుడేమో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి telangana సూట్ కేసులు ఢిల్లీకి వెళ్తున్నాయని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు నిజమే అంటారా?
ఇప్పుడు ఒక విషయం అండి, ఆయన కొంచెం నెమ్మదస్తుడు, సౌమ్యుడు కిషన్ రెడ్డి గారు. ఆయన గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు కాంగ్రెస్ పార్టీ మీద. ఎందుకంటే మీకు ఎన్నిసార్లు సూట్ కేసులు వచ్చినాయి? ఇప్పుడు మీకు మీ మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు చాలా ఉన్నాయి కదా. మరి అప్పుడు మీకు బెంగళూరు నుంచాను, మీకు కర్ణాటక నుంచాను, గుజరాత్ నుంచి మీకు సూట్ కేసులు వచ్చినాయా? ఇవన్నీ సూట్ కేసులు ఇవన్నీ భ్రమల నుండి మాట్లాడమాకండి. ఎవరు వచ్చినా అఫిషియల్ రికార్డు ఉంటుంది. ఇప్పుడు పార్టీకి ఆస్తులు ఏదైతే ఉన్నాయో అందరికీ తెలిసిందే ఇది, అంతే తప్ప సూట్ కేసులు వస్తున్నాయి పోతున్నాయి, ఎవరు ఇస్తారు? ఇక్కడ ఏం జరిగిందని ఇప్పుడు సూట్ కేసులు పంపిస్తారు ఇక్కడ నుంచి? ఏ ఇప్పుడు ఏమైనా ఏమైనా టేకప్ చేశాను రా గవర్నమెంట్ తరపు నుంచి ఏమైనా పెద్ద ప్రాజెక్టు టేకప్ చేశాను రా, లేకుంటే దాంట్లో లాలూచిపడ్డారా? మీరు చెప్పండి. మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారుగా, ఒక విచారణ కమిటీ వేయొచ్చుగా. ఈ ఆరోపణలు ఎందుకు మీకు? సూట్ కేసులు పోయినాయంటే మరి విచారణ చేయరాదండి బహిరంగంగా? అంటే మీకు కూడా సూట్ కేసులు ఇస్తేనే మీ పార్టీ నడిచిందా? మీ మరి మీరు అతి అత్యంత ఖరీదైన పార్టీ కదా మీది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అతి ఖరీదైన పార్టీలలో ప్రథమ స్థానంలో ఉంది మీరే కదా. మరి మీకు ఎన్ని సూట్ కేసులు వచ్చి ఉన్నాయని మీకు ఆరోపణలు చేయాలా? ఇప్పుడు సుమారుగా డెబ్బై ఏళ్ళు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ డబ్బులు సంపాదించేసి మరి అదే ప్రథమ స్థానంలో ఉండాలి కదా.
అది కాదండి, ఎవరైతే మార్వాడిస్తున్నారో కొంచెం ఆర్థికంగా బలమైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు bjp దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళు డొనేషన్ చేసి ఉండొచ్చు. కానీ మనం ఈరోజు ఆరోపణలు చేయట్లేదు మీది ఖరీదైన పార్టీ ఏందని చెప్పి. నిన్నగాక మొన్న పుట్టిన టీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ థర్డ్ ప్లేస్లో ఉంది. మరి మరి వీళ్ళెంత దోచుకుంటారు అనేది బయటకు వస్తుందిగా, మనం ఇది చెప్తున్నాం కదా. అందుకని కాంగ్రెస్ పార్టీ మీద అలాంటి ఆరోపణలు కాకుండా మీరు నిర్దిష్టమైన ఆరోపణలు చేయండి డెఫినెట్గా. ఎందుకంటే అది నిర్దిష్టమైన ఆరోపణలు, ఆధారాలతో కూడిన ఆరోపణలు ఉంటే డెఫినెట్గా మనం దా దాన్ని ప్రజలు ఆలోచిస్తారు, దానికి తగిన శాస్తి చేస్తారు. అంతే తప్ప మీరు రాజకీయాల్లో ఉన్నాం కదా ఏదైనా మాట్లాడుతుంటే బాగుండదు.
ఇప్పుడు ఇరవై ఆరో తారీఖున కవితకు సిబిఐ నోటీసులు ఇచ్చింది కాబట్టి bjp అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
వీళ్ళిద్దరు దొంగాటలండి. మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం, ఈ కేసు ఉన్న ఎఫ్ఐఆర్ బయట పెట్టిన దగ్గర నుంచి మనం ఇచ్చిన ఎవిడెన్స్తో సహా ఇవన్నీ మనం బయట చెప్తూనే ఉన్నాం. మనం దీంట్లో ఏంటంటే వాళ్ళు రా రాజకీయపరమైన మైలేజ్ చూస్తారు. ఇక్కడ ఇంకొక కోణం కూడా చూడాలా. ఎట్లే ఎక్కడైతే సిబిఐ కేసులో అవినాష్ రెడ్డి, ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటిది వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం సహకరించలేదు. అట్లనే ఇక్కడ కూడా కవితను అరెస్ట్ చేస్తే ఏదైనా జరగవచ్చనే అభిప్రాయం కూడా సిబిఐలో ఉండి ఉండొచ్చు గతంలో. ఇప్పుడే ఎందుకని ఇప్పుడు అధికారం కోల్పోయారు, ఇప్పుడేం పెద్దగా ఆమెను అరెస్ట్ చేసినా వచ్చేది ఏం లేదు, పోయేది ఏం లేదు. ఆమెను అరెస్ట్ చేస్తే మైలేజ్ వస్తుందా లేదా అనేది bjp చూసుకుంటుంది. లేకుంటే రావటం వల్ల, కవితను అరెస్ట్ చేయడం వల్ల brs కి ఏమైనా మైలేజ్ పెరుగుద్దంటే చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన ఎంపీ సీట్లు ఒక వాళ్ళకు లక్ష్యం ఉంది, మూడు వందల డెబ్బై సీట్లు లక్ష్యంగా పెట్టుకున్నారు కాబట్టి ఆ లక్ష్యంలో ఇప్పుడు telangana కు వస్తే అడుగుతారు, లిక్కర్ కేసులు ఏం చేసినా అడుగుతారు. ఇంకో విచిత్రకరమైన పరిణామం చూడండి, కవిత కేసులో, లిక్కర్ లాబీ కేసులో ఈ లిక్కర్ లాబీలో నిందితురాలుగా ఉన్నటువంటి కవిత రాజీవ్ గాంధీ హత్య కేసులో నిందితు ముద్దాయిగా ఉన్నటువంటి నళిని కేసుతో లింకు పెట్టి చేశారు. అంటే దీన్ని ఏళ్ల తరబడి నడిపిద్దామని వీళ్ళ వ్యూహంలో భాగం అది. అంతే, అది సుప్రీంకోర్టు గ్రహించింది, దాన్ని డివైడ్ చేసి చూస్తుంది కాబట్టి అది డెఫినెట్గా వాళ్ళు is going on అంటారు అనే ఉద్దేశంతో వీళ్ళు ముందు నోటీస్ ఇచ్చి పెట్టుకున్నారు అన్నట్టు. వీళ్ళు రాజకీయ మైలేజే చూస్తారు దీంట్లో. భాజపాకి చిత్తశుద్ధి ఉంటే ఇన్ని రోజులు అరెస్ట్ చేయకుండా ఎందుకుంటారు దీంట్లో ఉన్న వాళ్ళని? అది డెఫినెట్గా అరెస్ట్ ఎప్పుడో జరిగేది, చేయాలనుకుంటే అరెస్ట్ జరిగేది. ఇప్పటికి చాలా డబ్బులు బయటికి వచ్చాయి, ఎక్కడెక్కడికి పోయినాయని కవితని అరెస్ట్ చేస్తే ఆ విషయాలు వచ్చాయి. ఆమెను అరెస్ట్ చేయట్లేదు కాబట్టి ఆ వివరాలు రావు. రా రానంతసేపు అందరూ సేఫ్ గార్డ్ అనుకుంటారు.